కనుపూరు ముత్యాలమ్మ జాతర సందర్భంగా ఈ సంవత్సరం నూతనంగా జిల్లా స్థాయిలో కబడ్డీ, వాలీబాల్ క్రీడా పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ పోటీలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో ముత్యాలమ్మ అమ్మవారి జాతర సందర్భంగా నూతనంగా ఈ సంవత్సరం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ జిల్లా స్థాయి కబడ్డీ, వాలీబాల్ క్రీడా పోటీలు ఏర్పాటు చేశారు. 2 రోజుల పాటు ఉత్కంఠంగా పోటీలు జరిగాయి. విజేతలైన వారికి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ బహుమతులను అందజేశారు. ఎమ్మెల్యే సునీల్ మాట్లాడుతూ సూళ్లూరుపేట ఫ్లేమింగ్లో ఫెస్టివల్లో క్రీడా పోటీలు నిర్వహించారని, అలాగే ఈ జాతర సందర్భంగా ఈ సంవత్సరం నూతనంగా ఈ క్రీడా పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద స్థాయిలోనే నిర్వహిస్తామని, దీనికి సహకరించినటువంటి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో నాయకులు దశరథ రామిరెడ్డి, నానాజీ, పట్టాభిరామిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, శ్రీనివాసులు, శివకుమార్, పీఈటీలు సుబ్రహ్మణ్యం, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
అన్ని విషయాలు కూడా వారు ఈరోజు మనకు ఎటువంటి లోపాలు లేకుండా వారు అన్నీ కూడా చూసి ఈరోజు మంచి మ్యాచ్ ఇది. ఒక 5 నిమిషాలు ఈ రెండు పాయింట్ల మ్యాచ్ ఉంది సార్, దయచేసి రిక్వెస్ట్ చేస్తూ కోరుతున్నాం.
చాలా సంతోషం. ముఖ్యంగా ఈ యొక్క ఐడియా మొట్టమొదట సుబ్రహ్మణ్య సందాని గారు, మా కరీముల్లా వాళ్ళందరూ ఇంటికి వచ్చి నాకు చెప్పారు, ఇట్లా ఈ ముత్యాలమ్మ జాతరలో సూళ్లూరుపేటలో జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్ లాగా ఈ కార్యక్రమం పెడదాము, వాలీబాల్ కబడ్డీ అని. నేను పెద్దలు దశన్న గారితో మాట్లాడితే సార్ అట్లే పెట్టండి, ఇబ్బంది ఏం లేదని చెప్పారు. తర్వాత పెద్దలు మా గంగాప్రసాద్ గారితో మాట్లాడితే క్రీడాకారులకి ఈ యొక్క ప్రైజు సంబంధించినటువంటి మొమెంటోలు కానివ్వండి, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఈ యొక్క వాలీబాల్ కిట్స్ కానీ వాలీబాల్ అన్నీ కూడా మనం ఏర్పాటు చేస్తాం సునీల్, కాబట్టి నువ్వు ఏర్పాటు చేయని చెప్పి మాకు అన్ని విధాల సాయం చేసినటువంటి గంగాప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే క్యాష్ ప్రైజ్ కూడా first prize, second prize, third prize కూడా పెద్దలు గంగాప్రసాద్ గారు ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నా. చాలా యాక్టివ్గా మా వాళ్ళందరూ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. అలాగే మా సుబ్రహ్మణ్యం చెప్పాడు, ఈ పోటీలను ఈ సంవత్సరం ఆపేస్తారా లేకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెడతారా అనే సందేహం వ్యక్తం చేస్తున్నారు మా ప్లేయర్స్ అందరూ కూడా అని చెప్పారు. నేను ఎమ్మెల్యే ఉన్నంత వరకు కంటిన్యూ చేస్తా, ఏం ఇబ్బంది ఏమి లేదు, దాంట్లో రెండో మాట కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నేను కాలేజీ దగ్గర నుంచి నాకు సార్ పెంచుతారండి సార్, క్యాష్ అవార్డు కూడా పెంచమని చెప్పి చెప్తున్నారు. అది కూడా ఖచ్చితంగా పెంచుతారని చెప్పి తెలియజేస్తున్నా. నేను యాక్చువల్గా కబడ్డీలో కాలేజ్ దగ్గర నుండి, అంటే 10th class దగ్గర నుండి కబడ్డీ ప్లేయర్ని. నాకు వాస్తవంగా ఆడి ఇది కూడా చేయి కూడా ఫ్రాక్చర్ అయింది. అట్లాగే ఇంటర్మీడియట్లో వాలీబాల్ ప్లేయర్ని. నాకు ఈ రెండు చాలా ఇష్టం. ఈ రెండింటినీ సుబ్రహ్మణ్యం గారు అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ పెట్టడం కూడా చాలా సంతోషం. అలాగే మా పీడీలు పీఈటీలు కష్టపడి దాదాపు 25 మంది వాళ్ళు పాపం నిద్రాహారాలు మాని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ కోఆపరేట్ చేసినటువంటి మీ అర్ధాంగులందరికీ కూడా చేతి దండం పెడుతున్నా, మిమ్మల్ని 24/7 వదిలేసినందుకు. అట్లాగే ముఖ్యంగా పిల్లలు చాలా యాక్టివ్గా ఆడారు. తమిళపట్నం వాళ్ళు, మన సారీ గుమ్మల దిబ్బ వాళ్ళు మా పరువు నిలబెట్టారు, మా గూడూరు యొక్క పరువుని నిలబెట్టారు, సంతోషం. అలాగే వాలీబాల్లో మా సూర్యుపేట వాళ్ళు గెలిచారని చెబుతున్నారు. అంటే మా సూర్యుపేట గూడూరు అయినా రెండు ఒకటే మాకు, ఏది దూరం కాదైనా మధ్యలో నాయుడుపేట ఉండరా కాబట్టి సంతోషం. ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా నెక్స్ట్ ఇయర్ ఇంకా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేద్దాం. ఇంకా ఏదైనా ఉంటే కూడా ఇంకొక దాన్ని కూడా చెప్తే దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. అలాగే ఆ విషయం దశను కూడా అడిగితే ఈసారి ఖచ్చితంగా కోఆపరేట్ చేస్తామని చెప్పి అధ్యక్షుల వారు కూడా చెప్పారు. ఆయన కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అలాగే రోజుకి 600 మందికి టిఫిన్లు భోజనాలు ఏర్పాటు చేసినటువంటి మా దశన్న గారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఈ మజ్జిగని ఏర్పాటు చేసినటువంటి మా వినయ్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా వేటపాలెం సర్పంచ్ గారు.